నక్సలైట్లపై నకిలీ ఎన్కౌంటర్ల పేరుతో జరుగుతున్న హత్యలను తీవ్రంగా ఖండిస్తూ సిపిఐ ఆధ్వర్యంలో డోన్లో నిరసన కార్యక్రమం నిర్వహించారు. గాంధీ విగ్రహం వద్ద నల్ల బ్యాచీలు ధరించి చేపట్టిన ఈ నిరసనలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి రంగనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మావోయిస్టు నేత హిడ్మా, ఆయన భార్యతో పాటు పలువురు మావోయిస్టులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో అన్యాయంగా హతమారుస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. నక్సలైట్లతో శాంతియుత చర్చలు జరపటంలో ప్రభుత్వాలు ఆసక్తి చూపకపోవటం పట్ల తీవ్ర అభ్యంతరం తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణ, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకయ్య, సిపిఐ పట్టణ కార్యదర్శి నారాయణ, ఏఐటియుసి పట్టణ కార్యదర్శి అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీతో పాటు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మావోయిస్టుల ఎన్కౌంటర్ నిరసిస్తూ నిరసన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పాల్గొన్నటువంటి రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు రామాంజనేయులు గారు, మండల పార్టీ కార్యదర్శి నారాయణ గారు, పార్టీ కార్యవర్గ సభ్యులు సుంకయ్య గారు, రామాంజనేయులు గారు, మన రాధాకృష్ణ గారు, జిల్లా పార్టీ సమితి ప్రజా సంఘాల బాధ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతో 800 మంది మావోయిస్టులని ఊచకోత కోసి వాళ్ళ ఎటువంటి మేము లొంగుబాటుతో శాంతి చర్చలు జరుపుతామని ఒకవైపున వాళ్ళ కేంద్ర కమిటీ ప్రకటించినప్పటికీ ఈరోజు ప్రభుత్వమే ఈ హత్యలు చేస్తూ ఉంది. అమిత్ షా, నరేంద్ర మోడీ ఈ హత్యలు చేపిస్తూ ఉన్నాడు. ఎందుకు హత్యలు చేపిస్తున్నాడంటే తన మిత్రుడు అదానికి ఈరోజు గిరిజనులో ఉన్నటువంటి అడవి భూములు, విలువైనటువంటి భూములు అప్పచెప్పాలని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోనే ఈరోజు హత్య చేస్తూ ఉన్నారు. ఎన్కౌంటర్స్ కాదు ఇవి. ఎన్కౌంటర్స్ అంటే ఇరు పక్షాలు చేసుకునేటువంటి ఘర్షణ ఎన్కౌంటర్. కానీ ఏకపక్షంగా ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వం అమిత్ షానే ఈ హత్యలు చేపిస్తూ ఉన్నాడు. ఇవి ప్రభుత్వ హత్యలుగా గుర్తించాలి. లేదా ఈరోజు చనిపోయినటువంటి కేంద్ర కమిటీ సభ్యుడు ఈరోజు హిడ్మా కానీ, గతంలో కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు కానీ, వీళ్ళందరినీ కూడా ఈరోజు ప్రభుత్వం పట్టుకొని వాళ్ళని చంపేటువంటి ప్రక్రియనే అందుకోసమే సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. మీరు చేతగాక ఈరోజు చర్చలు చేస్తాం. ఈరోజు మావోయిస్టులు అందరూ కూడా మేము ఖచ్చితంగా మేము శాంతి చర్చలు చేస్తాం, మేము ఆయుధాలు పక్క పెడతామని వాళ్ళు చెప్తా ఉన్నప్పటికీ వాళ్ళు చర్చల పేరు మీద పిలుచుకొని వాళ్ళని హత్య మందించడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది దీన్ని ఆలోచన చేసుకోవాలా. అందుకోసమే సిపిఐగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. దీన్ని పెద్ద ఎత్తున కూడా రాబోయేటువంటి రోజుల్లో ఆపరేషన్ కగారును ఆపాలి. రేపు 28వ తేదీ నరేంద్ర మోడీ ఈరోజు అన్ని రాష్ట్రాల హోమ్ మినిస్టర్లతో సమావేశం పెడతా ఉన్నాడు. ఆ రోజు ప్రకటించుకోవడానికి, మీ రాక్షస ఆనందాన్ని పెంపుకోవడానికి నక్సలైట్లను చంపాల్సినటువంటి అవసరం లేదు. నీకు చేతనైతే, నీకు ఏమైనా మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే టెర్రరిస్టులమైన మీరు
వాళ్ళ మీద ప్రతాపం చూపండి, లేదా ఇంకొక దేశం మీద చూపండి తప్ప ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి సంపద కోసం, ఈ దేశంలో హక్కుల కోసం, ఈ దేశంలో వెనుకబడినటువంటి గిరిజనుల కోసం, దళితుల కోసం, భూమి వెనుకబడిన కులాల కోసం, హక్కుల కోసం పోరాటం చేసేటువంటి కమ్యూనిస్టుల మీద మీ ప్రతాపం ఆపాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో బూటకపు ఎన్కౌంటర్ పేర్లతో మావోయిస్టులను అత్యంత దారుణంగా హత్య చేయడాన్ని నిరసిస్తూ ఆందోళనకు పిలుపువడం జరిగింది. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో కూడా ఈ నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా వీరిద్దరు కూడా నక్సలైట్లను ఏరివేస్తామని చెప్పేసి 2026 నాటికి నక్సలైజాన్ని అంతం చేస్తామని చెప్పి బీరాలు పలుకుతూ ఉన్నారు. అత్యంత దారుణంగా చేస్తున్నటువంటి వీటిపైన ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు తీవ్రమైన నిరసన తెలియజేశాయి. ఇటీవల కాలంలో ప్రజల యొక్క అభిప్రాయానికి తల ఒగ్గి మావోయిస్టులు కూడా వారికి చర్చలు, కేంద్ర ప్రభుత్వంతో చర్చలు చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఒకవైపు చర్చల పేరు మీద వారిని సమీప ప్రాంతాలకి తరలి తీసుకొని వచ్చి లొంగిపోవడానికి సన్నద్ధంగా ఉన్నటువంటి నక్సలైట్లను ఇటీవల కాలంలో హిడ్మా దంపతులను కానీ అనేక మంది హత్యలను, అనేక మంది మరి మావోయిస్టులను దారుణంగా చంపడం అనేది భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం యొక్క దమన నీతి, రాజ్యాంగ పరంగా ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు చేయకుండా వారు లొంగిపోయినటువంటి సందర్భంగా, లేదంటే చట్టపరంగా వారిని పట్టుబడినటువంటి సందర్భంగా కోర్టులకి అప్పగించాలి, కోర్టుల ద్వారా చట్టబద్ధంగా శిక్షించాలి. ఆ పని చేయకుండా నిర్దాక్షిణ్యంగా హత్యలు చేయడాన్ని కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అందుకే ఇప్పటికైనా ఈ మారణ కాండాన్ని ఆపండి, హత్యలను నివారించండి, హత్యలను తక్షణమే ఫుల్ స్టాప్ చేసి చేస్తున్నటువంటి కుట్రలను మీరు తక్షణమే విరమించుకోవాలని చెప్పేసి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు దీని వెనక ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్నటువంటి హత్యలన్నీ కూడా కేవలము ఇది బూటకపు హత్యలే. నిర్దాక్షిణ్యంగా అదేవిధంగా నిస్సిగ్గుగా అటవీ సంపదనంతా కూడా అడవులో ఉన్నటువంటి సహజ సంపదను కార్పొరేట్ శక్తులు, కార్పొరేట్ కంపెనీలు దోచుకోవడానికి మాత్రమే ద్వారాలు తెరుస్తూ ఉన్నారు. ఈ పేరు మీద అమాయకులమైనటువంటి గిరిజనులు కూడా నిర్దాక్షిణ్యంగా చంపుతా ఉన్నారు. ఈ మారణ కాండాన్ని తక్షణమే ఆపు చేయాలని చెప్పేసి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ రానున్నటువంటి కాలంలో మరిన్ని ప్రజా ఉద్యమాలకి కలిసి వచ్చేటువంటి శక్తులతో కలిసి ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.